adilabad rims లో మందులకు భద్రత కరువైన పరిస్థితి కనిపిస్తోంది. పేషెంట్స్ కు అందాల్సిన మందులు ఎలుకలు పాలవుతున్నాయని రోగులు వాపోతున్నారు. లక్షల విలువైన మందులను భద్రపరచడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. మందులను భద్రపరచడంలో జాగ్రత్తలు తీసుకోవాలని, మెడిసిన్స్ రోగులకు అందే విధంగా చూడాలని రోగులు డిమాండ్ చేస్తున్నారు. adilabad rims లో మందులకు భద్రత కరువైన పరిస్థితి కనిపిస్తుంది. పేషెంట్స్ కు అందాల్సిన మందులే ఎలుకలు పాలవుతున్నాయని రోగులు వాపోతున్నారు. లక్షల విలువైన మందులు భద్రపరచడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్,
ఏదైతే adilabad జిల్లా rims ఆసుపత్రిలో రోగులకు అందవలసిన మందుల భద్రత విషయంలో కూడా అధికారులు ఏదైతే నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న ఆరోపణలు, ముఖ్యంగా కూడా పేషెంట్లకు అందవలసినటువంటి మందులను కూడా ఎలుకలు పాలవుతున్నట్టు కూడా ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా కూడా ఏదైతే adilabad rims కు సంబంధించి కూడా rims ఆసుపత్రిలో సెంట్రల్ డ్రగ్స్ స్టోర్ కు సంబంధించి కూడా ఏదైతే మందులు నిల్వ చేయడం జరిగిందో ఆ మందులను కూడా మందులు నిల్వ చేసేటువంటి క్రమంలో కూడా పూర్తి స్థాయి భద్రత లేనటువంటి గదులలో వాటిని పెట్టడంతో కూడా ఎలుకలైతే వాటిని కొరికేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా కూడా లక్షల రూపాయల మెడిసిన్స్ ఇవాళ ఎలుకల పాలవుతున్న నేపథ్యంలో కూడా రోగులు అయితే ఆందోళన చెందుతా ఉన్నారు. రోగులకు వైద్యానికి ఏదైతే రోగులకు అందవలసినటువంటి లక్షల రూపాయల మందులు అయితే ఇవాళ పూర్తి స్థాయిలో రోగులకు అందేటువంటి పరిస్థితి లేకుండా పోయిందని చెప్తున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే గత కొన్ని నెలల నుంచి కూడా ఇక్కడ ఇటువంటి పరిస్థితి తలెత్తినా కూడా అధికారులు ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు చేపట్టలేనటువంటి ఆరోపణలు, ముఖ్యంగా కూడా ఏదైతే rims ఆసుపత్రిలో ఏదైతే సెంట్రల్ డ్రగ్స్ సంబంధించినటువంటి స్టోర్లో కూడా పూర్తి స్థాయిలో నిల్వలు ఉన్న వల్లే అక్కడి నుంచి కూడా ఏదైతే అక్కడ స్థలం సరిపోవడంతో కూడా rims ఆసుపత్రిలో కూడా ఈ ఏదైతే డ్రగ్స్ కు సంబంధించిన మందులకు సంబంధించినటువంటి గదిలో కూడా మందులను అంటే ఉంచడం జరిగింది. అక్కడ కూడా మెలకలు పూర్తి స్థాయిలో మొత్తం కూడా మందులను లక్షల రూపాయల మందులను కదిరీదైనటువంటి మందులను కూడా ఇవాళ తినేస్తున్నటువంటి పరిస్థితి జిల్లాలో నెలకొన్నది. దీనికి సంబంధించి కూడా అధికారులు మాత్రం ఏదైతే ఇతర ప్రాంతాలకు తరలించవలసినటువంటి మందులు ఈ ఆసుపత్రిలో ఉండడంతోనే ఇటువంటి సమస్య తలెత్తుందని చెప్తారు. ముఖ్యంగా కూడా మంచిర్యాల జిల్లాకు అయితే ఇక్కడ నుంచి కొంత మెడిసిన్ అయితే వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. కానీ ఇప్పటి వరకు అది వెళ్ళకపోవడంతోనే ఈ ఇటువంటి రూములు సరిపోగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నెలకొందని అయితే రిమ్స్ కు సంబంధించినటువంటి అధికారులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. Sujatha.
Right, thank you Arun Kumar.